సైబర్ నేరాలు ఎక్కువవుతున్నాయి. మాయ చేసి ఓటీపీలు చెప్పించుకోవడం, లింకులపై ఒక్క క్లిక్తో దోచేసుకోవడం తరచూ చూస్తున్నాం. కొన్నాళ్లుగా డిజిటల్ అరెస్ట్ల పేరుతో మోసగాళ్లు పేట్రేగిపోతున్నారు. చదువుకున్నవారు, బిజినెస్ చేస్తున్నవారు ఎవరినీ వదలకుండా బెదిరించి డబ్బులు కాజేస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అనగానే భయపడిపోతున్న అమాయకులు ఏదడిగితే అది ఇచ్చేస్తుంటారు. ఈ క్రమంలోనే దేశంలో ఈ డిజిటల్ అరెస్ట్ మోసాలు పెద్ద ముప్పుగా మారాయి. ఈ తరహా మోసాలపై సుప్రీంకోర్టు తాజాగా ఆందోళన వ్యక్తం చేసింది. సుమోటోగా తీసుకున్న ఒక కేసు విచారణ సందర్భంగా కేంద్రం, సీబీఐలకు వారి స్పందన తెలపాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. హర్యానాలోని అంబాలాకు చెందిన ఓ 73 ఏళ్ల మహిళ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్కి ఫిర్యాదు లేఖ రాశారు. తనను డిజిటల్ అరెస్ట్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్లు ఒక పత్రాన్ని నేరగాళ్లు తనకు చూపించారని పేర్కొంది. కోటి రూపాయలు ఇస్తేనే అరెస్ట్ నుంచి బయటపడొచ్చని బెదిరించారని సదరు మహిళ వాపోయింది. కోర్టు ఆదేశాలు వచ్చినట్లు పత్రాలను చూసి తాను కంగారు పడ్డానని, దాంతో డబ్బులు పోగొట్టుకున్నట్లు ఫిర్యాదులో తెలిపింది. అయితే కోర్టు ఇచ్చినట్టుగా నకిలీ పత్రాలు చూపించి నేరగాళ్లు మోసాలు చేయడాన్ని సీజేఐతో పాటు సీనియర్ న్యాయమూర్తులు సీరియస్గా తీసుకున్నారు. ఇది ఏమాత్రం మంచి పరిణామం కాదన్నారు. అంబాలాకు చెందిన సదరు మహిళ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఈ కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తులకు సంబంధించి నకిలీ సంతకాలు, సుప్రీం హైకోర్టులో ఆదేశాలు జారీ చేసినట్లు పత్రాలు చూపించి ఇలాంటి నేరాలకు పాల్పడటం వల్ల న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్న విశ్వాసం దెబ్బతింటుందని ధర్మాసనం పేర్కొంది. వీటిని సాధారణమైన మోసాలుగా పరిగణించలేమని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇలాంటి నేరాలను బయటపెట్టేందుకు కేంద్ర, రాష్ట్ర పోలీసుల మధ్య సమన్వయం అవసరమని తెలిపింది. ఇక అంబాలాలో సదరు మహిళకు సంబంధించిన కేసు ఎంతవరకు వచ్చిందనే వివరాలను సుప్రీంకోర్టుకు తెలపాలని న్యాయస్థానం ఆదేశించింది.